తాజా వంటలు ఛానల్కి స్వాగతం. అందరూ బాగున్నారండి? నేను అదే చాలా బాగున్నానండి. ఈరోజు మీరు చూడబోయే వీడియో దొండకాయ వాక్కాయ కొబ్బరికాయ పచ్చడి చేస్తున్నాను. పచ్చడి ఎలా చేయాలో ఏంటో అంతా విధి విధానం అంతా చూపిస్తాను, మరి చూసేయండి.
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
ఒక కప్పు దొండకాయ ముక్కలు, ఒక కప్పు వాక్కాయ ముక్కలు ఇలాగే చిరుకులు చేసుకోవాలి. లోపల పప్పు అని తీసుకుని కొబ్బరికాయ కూడా ఇలా మిక్సీలో నలిగిలా వీలుగా కోసుకోవాలి. ఇప్పుడు పచ్చడి ఎలా చేయాలో అంత విధి విధానం అంతా చూపిస్తానండి. దొండకాయ వాక్కాయ పచ్చడికి శనగపప్పు వేపించుకోవాలి కదండి. దానికి రెండు స్పూన్లు ఆయిల్, ఆ నూనె వేడెక్కిన తర్వాత ఒక అర స్పూను జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు, రెండు స్పూన్లు శనగపప్పు, పచ్చి శనగపప్పు, అలాగే ఒక స్పూన్ ధనియాలు, కొద్దిగా కరివేపాకు, అవన్నీ దోరగా వేగనిద్దాం. వేగిన తర్వాత అప్పుడు పచ్చిమిరపకాయలు అయ్యి శనగపప్పు అవి కాస్త వేగిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలు చీరికలు చేసేసుకోవాలి. అలాగే నాలుగు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అంటే రెండు సమానంగా వేసుకుంటే పచ్చడి బాగుంటుంది, టేస్ట్ కలర్ కూడా. అవి కాస్త వేగిన తర్వాత నాలుగు ఎల్లుల్లి రేకులు చితగొట్టేసుకోవాలి. దొండకాయ వాక్కాయ కొబ్బరికాయ పచ్చడి చాలా చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా, కమ్మ కమ్మగా, కారం కారంగా. మనం దొండకాయ పచ్చడి కొబ్బరికాయ వేసి చేస్తాం, అందులో చింతపండు వేస్తాం కదా, ఆ చింతపండు బదులు వాక్కాయ. వాక్కాయ చాలా టేస్ట్ కదండి, చాలా బాగుంటుందండి ఈ రకం చేసుకుంటే. ఇంకా ఈ వేగిపోయినాయి స్టవ్ ఆపేస్తాం. చల్లారిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకుని చల్లారాక అప్పుడు మిక్సీ పెట్టుకోవాలి. అన్నీ వేగిపోయినాయి అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకో. వేగిన పప్పులన్నీ వేరే ప్లేట్లోకి తీసాక ఇంకా కాస్త ఆయిల్ ఉందండి అందులో, అదే ఆయిల్లో దొండకాయ ముక్కలు వేసేది. దొండకాయ ముక్కలు స్టవ్ సిమ్లో పెట్టేసి అలా ఉంచేస్తే మగ్గుతాయి. కొంచెం మగ్గిన తర్వాత పచ్చడి బాగుంటుంది. దొండకాయ ముక్కలన్నీ ఈ రకంగా మగ్గాలండి. సరే, ఇలా మెత్తబడింది కదా, ఇప్పుడు వాక్కాయ ముక్కలు వేసేసుకోవాలి. ఈ రెండు కలిపి కాసేపు మగ్గాలి. మగ్గిదాకా స్టవ్ సిమ్లోనే పెట్టేసి వదిలేద్దాం. ఒక ఐదు నిమిషాలు ఉంటే మగ్గిపోతుంది. దొండకాయ వాక్కాయ ముక్కలు నూనెలో మగ్గిపోయినాయండి. ఈ రకంగా మగ్గితే సరిపోతుంది. స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత మిక్సీ పెట్టుకో. ఈ శనగపప్పు ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేపించి అన్నీ చల్లారిపోయినాయి. ఇప్పుడు కొబ్బరికాయ ముక్కలు వేసేసుకొని ఇందులో తర్వాత వేపించిన పప్పులు వేసేసి మిక్సీ గిన్నెలో అలాగే ఒక స్పూను రాళ్ళుప్పు పడుతుంది, ఒక టేబుల్ స్పూన్ రాళ్ళుప్పు, కొద్దిగా పసుపు వేసేసి మిక్సీ పెట్టారు. ఈ రకంగా పొడి పొడిగా పెట్టుకోవాలి. వాటర్ వేస్తే పచ్చడి నిల్వ ఉండదు. మనకు జారుగా కావాలంటే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. ఇలా అయితే రెండు రోజులు నిల్వ ఉంటుంది పచ్చడి. అంతా ఒకసారి వాడుకోలేం కదా. ఇక పక్కన పెట్టేసుకుని ఇప్పుడు వేపించి పక్కన పెట్టాం కదా దొండకాయ వాక్కాయ, ఈ ముక్కలు వేసేసుకో. చల్లారిపోయినాయి. ఇది కొంచెం ముక్క చెక్క కింద పెట్టుకుంటే బాగుంటుంది, మరి పేస్ట్లా పెట్టేయకుండా ముక్క చెక్క కింద పెట్టుకోవాలి. సరే, ఇది ఈ రకంగా పెట్టుకోవాలి ముక్క చెక్క కింద. ఇప్పుడు ముందు బౌల్లో వేసింది, ఈ మిక్సీ పెట్టింది అంతా కలిపేసుకుని సమానం కలిపేసుకున్నాం. ఇదంతా కలిపేసుకుని తాలింపు వేసుకోండి. పచ్చడి తాలింపు పెట్టాలి. పచ్చడి తాలింపుకి దొండకాయ ముక్కలు వాకాయ ముక్కలు దేంట్లో వేపించామో అది ఆయిల్దే కాబట్టి అందులోనే పెట్టేసుకోవచ్చు తాలింపు. మళ్ళీ స్టవ్ వెలిగించుకుని అదే పాన్ పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ పోసుకుందాం. రెండు స్పూన్లు ఆయిల్ పోసాక ఒక ఐదారు వెల్లుల్లి రేకులు చెతగొట్టేసుకోవాలి. ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఒక అర టీ స్పూను మినపప్పు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. రెండు ఎండుమిరపకాయలు ముక్కలు చేసి వేసుకోవాలి. కాస్త కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ దోరగా వేగిన తర్వాత పచ్చట్లు వేసేసుకోవాలి. చూడండి, పచ్చడి తాలింపు అంతా వేగిపోయింది. పట్టుకెళ్ళి ఈ తాలింపు పట్టుకెళ్ళి పచ్చట్లు వేసేసుకో. చూసారా, ఈ రకంగా వేగాలి. ఇప్పుడు స్టవ్ ఆపేస్తాం. తాలింపు అంతా పచ్చట్లు వేసేసుకో. చూసారా ఎంత ఎరుగ్గా అయిపోయిందో. మనం అసలు వాక్కాయలు వచ్చిన నాళ్ళు బద్దకించకూడదండి. ఇలాగా చేతి పచ్చళ్ళు చేసుకోవచ్చు, పచ్చళ్ళు చేసుకోవచ్చు, కూరలు వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. వచ్చిందండి మీకు. అడుగున పప్పులు మిక్సీ పెట్టింది, ఇది వాక్కాయ మిక్సీ పెట్టింది, తాలింపు అంతా సమానంగా కలిపేసుకుని కొంచెం వేడి చల్లారాక మూత పెట్టేసుకుని పక్కన పెట్టుకుంటే మన రైస్లోకి దోశలు, ఇడ్లీ ఇంకా అన్నిట్లోనే వేసుకోవచ్చు. ఇది ఇలాగున్నా బయటే మనకు రెండు రోజులు ఉంటుంది, పాడవదు. చెమ్మ తగలలేదు కాబట్టి. చెమ్మ తగిలితే ఉండదు. మనం అప్పటికప్పుడు వాడేసుకుంటే కొంత గరిటె జారుగా కలుపుకోవచ్చు చట్నీ.
చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. వేడివేడి అన్నం కాస్త ఎనపోస వేసుకుని ఈ దొండకాయ వాక్కాయ కొబ్బరికాయ పచ్చడి వేసుకుని తింటే ఉంటుందండి. ఆ రుచి అసలు మాటలో చెప్పలేం, అంత బాగుంటుంది. నచ్చిందండి మీకు? మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? Please subscribe, share and like. Thank you.